అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ సుధాగంటి. You're watching RTV Chitralu. Mass Maharaja Raviteja Harish Shankar కాంబోలో వస్తున్న cinema Mister Bachchan. Bollywood beauty Bhagyashree Borse ఇందులో హీరోయిన్ గా నటించింది. ఆగస్ట్ 15 రిలీజ్ కానున్న ఈ సినిమా టీజర్ తాజాగా రిలీజ్ చేశారు. ఇంతకు ముందు రిలీజ్ చేసిన గ్లిమ్స్ తో పోలిస్తే టీజర్ వేరే లెవెల్లో ఉంది. ముఖ్యంగా భాగ్యశ్రీ బోర్స్ గ్లామర్ ట్రీట్ అదిరిపోయింది. ఇక రవితేజ మరోసారి తన యాక్షన్ నటనతో అద్దర కొట్టేశారు. ఇక ట్రైలర్ మొత్తం అయితే ఒకే ఒక్క డైలాగ్ గట్టిగా పేల్చింది. స్టార్ మాలో అప్పట్లో వచ్చిన నాగిని సీరియల్ ఎంత ఫేమస్ కదా, బుల్లితెర ఆడియన్స్ అందరికీ బాగా తెలిసింది విషయం. ఇంకా మౌని రాయ్ ఎవరో అందరికీ చాలా క్లోజ్ అయిపోయింది. సో బాలీవుడ్ కి చెందిన ఈ బ్యూటీ ప్రస్తుతం సినిమాల్లో బిజీగా ఉంది. 2 ఏళ్ల క్రితం సూరజ్ నంబియార్ అనే మలయాళీని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఈ బ్యూటీ. పెళ్లి తర్వాత కూడా అదే గ్లామర్ తో అదర కొడుతోంది. యంగ్ హీరో విశ్వక్ సేన్ కొత్త సినిమా మెకానిక్ రాకీ గ్లిమ్స్ ఈ రోజు రిలీజ్ అయింది. కొత్త డైరెక్టర్ రవితేజ ముళ్లపూడి దర్శకత్వంలో విశ్వక్ సేన్ నటించిన ఈ సినిమాలో మీనాక్షి చౌదరి, శ్రద్ధ శ్రీనాథ్ అయితే హీరోయిన్స్ గా నటిస్తున్నారు. గ్లిమ్స్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అయితే గ్లిమ్స్ లాంచ్ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలు ప్రశ్నలకి విశ్వక్ ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ అయితే ఇచ్చారు. ఇందులో భాగంగా కొత్త డైరెక్టర్ ఎంత ఫ్రీడమ్ మీరు ఇచ్చారంటూ ఒక రిపోర్టర్ అడగ్గా విశ్వక్ ఆసక్తికరంగా ఆన్సర్ ఇచ్చాడు. టాలీవుడ్ లో ఒకప్పుడు వరుసగా సినిమాలు చేసిన ప్రజ్ఞా జస్వాల్ ఇప్పుడు అవకాశాలే లేకుండా పోయే ఆవిడకి. చివరిగా 2022లో సన్ ఆఫ్ ఇండియా చిత్రంలో కనిపించింది ప్రజ్ఞ. ఆ తర్వాత 2 ఏళ్లలో ఒక్క సినిమా కూడా చేయలేదు ప్రజ్ఞ. ప్రస్తుతం హిందీలో ప్రజ్ఞ చేసిన సినిమా అయితే రిలీజ్ కి రెడీగా ఉంది. బట్ టైటిల్ ఇంకా ఖరారు కాలేదు. రష్మిక మందన ప్రస్తుతం రీడింగ్ హ్యాబిట్ లో చాలా బిజీగా ఉంది. పుస్తకాలు చదవడంలో ఇంత ఆనందం, హాయి, సంతోషం ఉంటుందా అన్నట్లుగా రష్మిక చెప్పుకొచ్చింది. గత 2 నెలల్లో ఇన్ని పుస్తకాలు చదివేశానంటూ రష్మిక చెప్పిన తీరును చూస్తుంటే ఆమె ఎంతగా ఎక్సైట్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు. రష్మిక ఇక తన ఫాలోవర్స్ నుంచి సజెషన్స్ కూడా అడిగింది. మంచి పుస్తకాలుంటే చెప్పండి అని కోరింది. రష్మిక ప్రస్తుతం నెట్టింట్లో అయితే సందడి చేస్తోంది. మాలీవుడ్ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ కి తెలుగులో మంచి క్రేజ్ ఉంది. ముఖ్యంగా సీతారామన్ సినిమాతో ఇక్కడ సూపర్ ఫ్యాన్ బేస్ సాధించాడు దుల్కర్. తెలుగు డైరెక్టర్ హను రాఘవపూడి తీసిన ఈ సినిమా దుల్కర్ కెరియర్ లోనే ఒక గొప్ప సినిమాగా నిలిచిపోయింది. ఈ సినిమా తర్వాత నుంచి వరుసగా తెలుగు డైరెక్టర్స్ కి ఓకే చెప్తున్నారు దుల్కర్. తాజాగా మరొక తెలుగు డైరెక్టర్ తో కొత్త సినిమాని ప్రకటించారు. ఈ సినిమా టైటిల్ తాజాగా రివీల్ చేశారు.
అనసూయ గతంలో చేసిన షో మీద వస్తున్న ట్రోలింగ్ అందరికీ తెలిసిందే. తాజాగా ఆ షో మీద జరుగుతున్న చర్చల మీద చిన్మయ్ స్పందించింది. అయితే చిన్మయ్ లాంటి వ్యక్తి కూడా రియాక్ట్ అవ్వడంతో అనసూయ ఇలా లైవ్ లోకొచ్చి క్లారిటీ ఇచ్చిందట. ఎంటర్టైన్మెంట్ ని ఎంటర్టైన్మెంట్ లాగే చూడాలని చెప్పుకొచ్చింది. అయినా పిల్లలకు అలాంటి షో చూపించమని ఎవరంటున్నారు? వాళ్ళకి చూపించాల్సిన షోస్ కార్టూన్ ఛానల్స్ మాత్రమే, అవి చూపించుకోవచ్చు కదా అని అనేసింది. రణ్బీర్ కపూర్ తాజాగా తన బ్రేకప్ గురించి, సినిమాల గురించి ఎన్నో విషయాలు పంచుకున్నాడు. దీపికా పదుకోన్ బ్రేకప్ మీద చేసిన కామెంట్స్ కౌంటర్ వేసినట్టుగా కనిపిస్తోంది. వేరే వాళ్లతో రిలేషన్లో ఉన్నాడని, అందుకే అతనికి బ్రేకప్ చెప్పమంటూ గతంలో దీపికా పదుకోన్ వెల్లడించిన సంగతి ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. అయితే తాజాగా రణ్బీర్ కపూర్ తన ప్రేమ కథలు, బ్రేకప్ల మీద నోరు విప్పాడు. పర్సనల్ విషయాలను వారిలా నేను పబ్లిక్లో మాట్లాడనంటూ కౌంటర్ వేశాడు. రాజాసాబ్ అప్డేట్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ వచ్చారు. మారుతి ఎక్కడ కనిపించినా రాజాసాబ్ గురించి అడుగుతూనే వచ్చారు. కానీ కల్కి రిలీజ్ అయ్యే వరకు రాజాసాబ్ సందడి చేయదని అప్డేట్ ఇవ్వని మారుతి చెప్తూ వచ్చాడు. అయితే ఇక ఇప్పుడు కల్కి సందడి ముగిసింది. దీంతో రాజాసాబ్ సౌండ్ చేసేందుకు రెడీ అయ్యాడు. తాజాగా రాజాసాబ్ అప్డేట్ ఇచ్చారు. ఇది సడన్ గా ఒక సర్ప్రైజ్ ఇవ్వడంతో అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. నభా నటేష్ ఫ్యామిలీ ఫోటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. నభా నటేష్ తాజాగా తన ఫ్యామిలీని అందరికీ చూపించింది. డార్లింగ్ సినిమా అంటూ ఆడియన్స్ ముందుకి రీసెంట్ గా వచ్చింది. చాలా గ్యాప్ తర్వాత డార్లింగ్ మూవీతో తెరపైకి వచ్చిన నభాకి మిశ్రమ ఫలితం దక్కింది. ఈ మూవీ అంతగా హిట్ అవ్వలేదు. అయినా కూడా నభా మాత్రం ఫుల్ గా అయితే చిల్ అవుతోంది. తన ఫ్యామిలీతో కలిసి ఇలా చిల్ అవుతున్న ఫోటోస్ ని నభా నటేష్ అయితే షేర్ చేసింది. ప్రస్తుతం ఈ photos Nabha father, mother, brother అందరూ వైరల్ అవుతున్నారు. ఒక్క సినిమా కూడా రిలీజ్ కాకముందే టాలీవుడ్ ఆడియన్స్ అందరికీ తెగ నచ్చేసింది హీరోయిన్, అదే భాగ్యశ్రీ బోర్స్. తాజాగా రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ టీజర్లో ఈ బ్యూటీ అందానికి కుర్రకారు అయితే ఫ్యాన్స్ అయిపోయారు. ముఖ్యంగా లంగా ఓణిలో భాగ్య అందం అబ్బబ్బా అనిపించేలా ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో భాగ్యశ్రీ trending లో ఉంది. అంతేకాకుండా టీజర్ లాంచ్ ఈవెంట్ లో కూడా చీరలో భలే మెరిసిపోయింది బ్యూటీ. ప్రశాంత్ వర్మ ప్రస్తుతం హనుమాన్ సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. జయ హనుమాన్ తీసే బిజీలో ఉన్నాడు. ఇదిలా ఉండగానే బాలయ్య కొడుకుని లాంచ్ చేసే బాధ్యతని కూడా తీసుకున్నట్లుగా తెలుస్తోంది. నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అదిరిపోయే ప్లాట్ అయితే రెడీ చేస్తున్నాడు. స్క్రిప్ట్ కూడా రెడీ అయిందంట. ప్రశాంత్ వర్మ పలు ప్రాజెక్టులను ఒకేసారి లైన్లో పెట్టిన సంగతి తెలిసిందే. తన సినిమాటిక్ యూనివర్స్ లో వచ్చే చిత్రాలకు రకరకాల మనుషుల్ని పని చేసుకున్నట్లుగా పెట్టుకుంటున్నారు. అలా 100 మందిని ఒకేసారి పనిచేసేందుకు వీలున్న ఒక లగ్జరీ ఆఫీస్ ని రెడీ చేస్తున్నాడట.
సమంత ప్రస్తుతం మళ్ళీ యాక్షన్ లోకి దిగేలా ఉంది. ఆల్రెడీ ఆమె చేతిలో బంగారం అనే క్రేజీ ప్రాజెక్ట్ ఉంది. సమంత ఎక్కువగా రాజ్ అండ్ డీకే చిత్రాలకే ప్రభావితం అయినట్టుగా ఉంది. వీరి కాంబోలోనే సినిమాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తోంది. ఆల్రెడీ అయితే సెటిడిల్ పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు ఇంకొక రాజ్ అండ్ డీకే నిర్మాణంలో మరొక ప్రాజెక్ట్ ని చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇంకా మీర్జాపూర్ ఫేమ్ గుడ్డు బాయ్ తో సమంత రొమాన్స్ చేసేలా కనిపిస్తోంది. ఇంకా తుంబాడ్ దర్శకుడితో అయితే ఈ చిత్రం ఉంటుందని సమాచారం. చిరంజీవి ప్రస్తుతం విశ్వంభరతో బిజీగా ఉన్నాడు. ఇంకా ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఇక త్వరలోనే చిరంజీవి తన పార్ట్ కి సంబంధించిన షూట్ ని పూర్తి చేస్తున్నాడు అన్న మాట. ఇక ఈ ఏడాది చివర్లోనే తన కొత్త మూవీని సెట్స్ మీదకి తీసుకురానున్నాడట. ఇక ఈ మూవీ కోసం బివిఎస్ రవి కథకి అయితే ప్రిపేర్ చేస్తున్నారట. ఇంకా మోహన్ రాజా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. స్క్రిప్ట్ పనులు చెన్నైలో శరవేగంగా జరుగుతున్నాయని సమాచారం. అఖిల్ కు సంబంధం చూసిన నాగార్జున ప్రస్తుతం వీరిద్దరికీ పెళ్లి చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు మన కింగ్. అయితే వీళ్ళిద్దరికీ వివాహాలు జరిగిన తర్వాత సుమంత్ కి కూడా చేయాలనే ఆలోచనలో అయితే ఉన్నాడు నాగార్జున. నాగ చైతన్యకి తనకి నచ్చిన అమ్మాయితో పెళ్లి చేస్తానని నాగార్జున చెప్పినట్లు తెలుస్తోంది. అలాగే అఖిల్ కి ఒక అమ్మాయిని చూశారు. ఆవిడ వ్యాపారవేత్త కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిగా తెలుస్తోంది. వారి వ్యక్తిగత జీవితాలను దారిలో పెట్టాలని నాగార్జున గట్టిగా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. బహిష్కరణ వెబ్ సిరీస్ దుమ్ము రేపుతోంది. అంజలి మెయిన్ రోల్లో చేసిన ఈ సిరీస్ భారీగా వ్యూస్ దక్కించుకుంటోంది. ఒక భారీ మైలురాయిగా కూడా అధిగమించింది ఈ వెబ్ సిరీస్. వడి సినిమా టికెట్ ధరలు సాధారణం కంటే తక్కువగానే ఉన్నట్లుగా సమాచారం బయటకొచ్చింది. అలాగే ఈ మూవీ రన్ టైం వివరాలు కూడా బయటకొచ్చాయి. అయితే ఇప్పటికే కొన్ని ప్రత్యేక ప్రీమియర్ షోలను కూడా మూవీ టీం ప్రదర్శించింది. హనుమాన్ మూవీతో హీరోయిన్ గా కెరియర్ లో ఫస్ట్ కమర్షియల్ హిట్ అందుకుంది అమృత అయ్యర్. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో కేవలం 40 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ మూవీ 350 కోట్ల వరకు వసూళ్లు రాబట్టింది. తెలుగులో ఈ ముద్దుగుమ్మ సరైన సినిమా కోసం ఎదురు చూస్తోంది. హనుమాన్ తర్వాత కొన్ని కథలు విన్నా అవేవి అమృత అయ్యర్ కి అంతగా నచ్చలేదని సమాచారం. దర్శకుడు సురేందర్ రెడ్డితో పవన్ కళ్యాణ్ మూవీపై 4 ఏళ్ల క్రితమే ప్రకటన వచ్చినా ఇప్పటి వరకు ముందడుగు పడలేదు. 2020లో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సురేందర్ రెడ్డితో సినిమాపై అధికారిక ప్రకటన వచ్చింది. యథాకాలం తదా వ్యవహారం అంటూ ఒక పోస్టర్ వచ్చింది. ఇంకా ఏజెంట్ పూర్తయ్యాక పవన్తో సురేందర్ రెడ్డి ఈ మూవీ చేస్తారని భావించినా అలా జరగలేదు. అయితే తాజాగా ఈ ప్రాజెక్ట్ పై రామ్ తాళ్ళూరి అప్డేట్ ఇచ్చారు.
2024లో ఇప్పటి వరకు విడుదలైన సినిమాల్లో మోస్ట్ పాపులర్ సినిమాల లిస్టును IMDb అయితే పంచుకుంది. కల్కి దేశంలోనే టాప్లో నిలవగా ఆ తర్వాత మంజుమల్ బాయ్స్, ఫైటర్ సినిమాలు ఉన్నాయి. Thank you so much for watching. This is Sudha Ganti signing off. మీరు చూస్తున్నారు RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.